బిగ్ బాస్ హౌస్లో ఈరోజు మరో లెవెల్ సర్ప్రైజ్. ఒకరు కాదు, ఇద్దరు కెప్టెన్లు అని బిగ్ బాస్ చెప్పగానే అందరూ షాక్ అయ్యారు. నిన్నటి టాస్క్ తర్వాత ఆరుగురు కంటెండర్లు సెట్. ఇప్పుడు మూడు జంటలుగా డివైడ్ అయ్యారు. సుమన్ శెట్టి గౌరవ్, అయ్యేషా మాధురి, రమ్య సాయి. టాస్క్ పేరు కూడా ఫుల్ ఇంట్రెస్టింగ్, విడిపించు గెలిపించు. సమాధిలో బ్లాక్ అయిన పార్ట్నర్ను కోడ్ ఎంటర్ చేసి బయటకు తీయాలి. సుమన్ శెట్టి టెన్షన్గా గౌరవ్రా త్వరగా అని అరిచేస్తుంటే, రమ్య మాత్రం ఇదేనా నీ ప్లాన్ అంటూ సాయిని తిట్టేసింది. అలా అందరూ ఉత్కంఠతో ఆడుతుండగా ఫైనల్గా సమాధి డోర్ మొదట ఓపెన్ చేసిన వారు సుమన్ శెట్టి గౌరవ్. అయేషా కొద్దిలో ఓడిపోయి తనని తానే చెంపమీద కొట్టుకుంటూ బాధపడింది. నా కళ్ల వల్లే పోయింది అంటూ ఏడుస్తుంటే మాధురి కూడా కన్నీళ్లు పెట్టుకుంది. ఇంత ఎమోషనల్ గేమ్ మిస్ అవ్వకండి మీరు. రేపు ఇంకో బాంబ్ టాస్క్ రాబోతోంది. ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో telugubigboss.in website open చేసి, నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.